సంవత్సరం పైబడి దేశ ప్రజలని, రాష్ట్ర ప్రజలని భయానకమైన వాతావరణం నెట్టి కేంద్ర ప్రభుత్వం ఏ ఆదేశాలైతే మాకు ఇచ్చిందో, అనేక మార్లు ప్రధానమంత్రి గారు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి దీన్ని సమైక్యంగా ఎదుర్కోవాలని చెప్పి వారు ఆదేశాలు ఇస్తే, రాజకీయాలు ప్రస్తుతం ప్రస్తావించకూడదని, ప్రజల్ని కాపాడుకోవడమే ఎజెండా అని చెప్పి అందరూ కూడా పరస్పర సహకారంతో ముందుకు పోతూ ఉన్నారు. కానీ ఈ మధ్య కాలంలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కావచ్చు, ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, మేమేదో ఇస్తున్నాం, రాష్ట్రాలు వాటిని వాడుకోవట్లేదు, రాష్ట్రాలు పెద్దగా పట్టించుకోవట్లేదు మాట ఇది బాధ్యత రాహిత్యానికి సంబంధించిన మాట తప్ప బాధ్యతాయుతమైన మనుషులు మాట్లాడే మాటలు కాదు ఇవి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు రాష్ట్రాలకు పెద్దగా ఒరగబెట్టింది ఏం లేదు. ఒక వ్యాక్సిన్ వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు, అదేవిధంగా రెమ్డెసివిర్ ఇంజక్షన్లు వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు, ఆక్సిజన్ వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు, ఏం చేయాలో నిర్దేశం కూడా వాళ్ళే ఇస్తూ ఉన్నారు. రాష్ట్రాల చేతిలో దాదాపు కొన్ని అసలే లేవు. కానీ రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యమని రాష్ట్రాలు నిందించేటువంటి దానికి ఒడిగట్టడం ఆ పార్టీకి, అధికారంలో ఉన్న పెద్దలకి ఇది తగదని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇతరులను విమర్శించే ముందు మీరేం చేస్తున్నారో, మీ రాష్ట్రాలలో ఏం జరుగుతుందో ఒకసారి అవలోకనం చేసుకోండి. మీరు గత గొప్పోళ్ళే అయితే ఢిల్లీలో ఇవాళ జరుగుతున్నటువంటి మానవ వేదన, మీరు పాలిస్తున్నటువంటి రాష్ట్రాలను గుజరాత్ కావచ్చు, యూపీ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, మీరు పాలించేటువంటి రాష్ట్రాలలో ఢిల్లీ కావచ్చు, యూపీ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, గుజరాత్ కావచ్చు,
కెమెరా లోపల రాలేదు సార్ జరగదు.
ఆక్సిజన్ లేక చనిపోతున్నట్టు, ప్రమాదాలు జరిగి చనిపోతున్నట్టు, పట్టింపే లేనట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. కానీ Telangana ప్రభుత్వం నాలుగు రాష్ట్రాల పేషెంట్ ట్రీట్ చేస్తుంది. ఇక్కడ మహారాష్ట్ర, కర్ణాటక, ఛత్తీస్గఢ్, Andhra Pradesh, ఇన్ని రాష్ట్రాల పేషెంట్లు వచ్చినప్పటికి కూడా ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా మా రాష్ట్ర ప్రజలతో సమానంగా ఆక్సిజన్ కొరత లేకుండా, మందుల కొరత లేకుండా, బెడ్ల కొరత లేకుండా కొంత చేయగలుగుతా ఉన్నాం. సరే, అక్కడక్కడ కొంత ఇబ్బందులకు సంబంధించిన వార్తలు వచ్చినప్పుడు దాన్ని ఎట్లా రెక్టిఫై చేసుకోవాలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము మాట చేస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా మా మీద నిందలు వేయడం, విమర్శలు చేయడం గురిగింద శాస్త్రంగా ఉంటుందని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. ఈ తప్పుడు వార్తలతో, తప్పుడు మాటలతో ఇబ్బంది పెట్టద్దని చెప్పి ఆ నాయకులను సూచిస్తూ ఉన్నా. ఇవాళ ఈ కరోనాలో తొంభై శాతం హోమ్ ఐసోలేషన్ కానీ, ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేసినటువంటి ఐసోలేషన్ సెంటర్లలో పేషెంట్లు ఉన్నారు. పాపం ఒక్కొక్కసారి వాళ్ళు పట్టించుకోకపోవడం వల్ల, వాళ్ళకు సకాలంలో డాక్టర్ల సూచనలు కానీ సలహాలు రాకపోవడం వల్ల కొలాప్స్ అవుతూ ఉన్నారు, సీరియస్ అవుతూ ఉన్నారు. వాళ్ళు టక్ చక్కగా ఐసీయూలకు వెంటిలేటర్ మీద పోయేటువంటి ఆస్కారం ఉండదు. మధ్యలో ఏం టెస్టులు చేస్తలేరు. Telangana రాష్ట్ర ప్రభుత్వం Telangana డయాగ్నోస్టిక్ సెంటర్స్ మీకు తెలుసు. ఆ డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఇలా అన్ని జిల్లాలకు విస్తరించి రేపటి నుంచి రేపటి నుంచి పంతొమ్మిది సెంటర్లలో కరోనా పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో రెండు రోజులకోసారి, నాలుగు రోజులకోసారి, ఆరు రోజులకోసారి డీడైమర్ టెస్టులు కానీ, ఐఎల్ సిక్స్ టెస్టులు కానీ, ఇంకా సిఆర్పి కానీ, సిబిపి కానీ ఇలాంటి టెస్టుల కోసం పంతొమ్మిది సెంటర్లలో ఇవాళ ఓపెన్ చేస్తూ ఉన్నాం. ఒక్కొక్క ల్యాబ్ దాదాపు కోటి రూపాయల వర్త్తో కూడినటువంటి పంతొమ్మిది సెంటర్ని ఓపెన్ చేస్తా ఉన్నాం. ఆ లిస్ట్ అంతా కూడా మీకు సబ్మిట్ చేస్తాం. నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరైతే హోమ్ ఐసోలేషన్లో ఉంటారో, ప్రభుత్వపరమైన ఐసోలేషన్లో ఉంటారో అలాంటి వాళ్ళు తప్పకుండా మూడు రోజులకో నాలుగు రోజులకో రక్త పరీక్షలు చేయించుకోవాలని చెప్పి మనం చేస్తా ఉన్నా.
దానివల్ల ఇన్ఫెక్షన్ రేటు పెరిగిందా, తగ్గుతుందా, ప్రమాదం ఉందా తెలిసేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దాని మీద ఆధారపడి మళ్ళీ మనకు డాక్టర్ల దగ్గర ట్రీట్మెంట్ దొరికే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవి చేయించుకోవడం వల్ల ఇవి చేయించుకోవడం వల్ల మనకు డెత్ రేట్ తక్కువ ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఏదైతే ముందు చూపుతో ఇవి ఇచ్చిండో ఆ ముందు చూపుతో ఇచ్చినటువంటి ల్యాబ్స్ అన్ని కూడా పూర్తి చేసి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి అవన్నీ కూడా Telangana ప్రజలకు అంకితం చేయబోతాను. అందులో రిమ్స్లో ఒకటి ఆదిలాబాద్, నల్గొండలో జీజీహెచ్ హాస్పిటల్, ఆసిఫాబాద్లో డిస్టిక్ హాస్పిటల్, జగిత్యాలలో జిల్లా ఆసుపత్రి, జనగామలో జిల్లా ఆసుపత్రి, జోగులాంబలో జిల్లా ఆసుపత్రి, కరీంనగర్లో జిల్లా ఆసుపత్రి, కొత్తగూడెంలో జిల్లా ఆసుపత్రి, మహబూబాబాద్లో జిల్లా ఆసుపత్రి, మెదక్ జిల్లా ఆసుపత్రి, ములుగులో ఏరియా హాస్పిటల్, సిరిసిల్లలో సిరిసిల్ల జిల్లా ఆసుపత్రి, సంగారెడ్డిలో జిల్లా ఆసుపత్రి, వికారాబాద్లో జిల్లా ఆసుపత్రి, అదేవిధంగా మహబూబ్ నగర్ జీజీహెచ్, నిజామాబాద్లో జీజీహెచ్. అంటే ఇట్లా పంతొమ్మిది సిద్దిపేట ఆల్రెడీ ఓపెన్ చేసాం. పంతొమ్మిది జిల్లాలలో ఇవాళ ఈ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఒక రూపాయి ఖర్చు లేకుండా కరోనా పేషెంట్లందరికీ కూడా ఎన్ని వేలైనా కూడా ఒక రోజులో టెస్ట్ చేసి అదే రోజు రిపోర్ట్ ఇచ్చేటువంటి దానికోసం ఇవన్నీ కూడా రేపు ఎల్లుండి ఒక టూ త్రీ డేస్లో ఓపెన్ చేయబోతున్నాం, ప్రజలకు అంకితం చేయబోతున్నాం అని చెప్పి నేను మనవి చేస్తాను. రెండవది, దీంట్లో ఆక్సిజన్ కూడా చాలా కీలకమైంది కాబట్టి ఇప్పటికి మన రాష్ట్రానికి పదే పదే విజ్ఞప్తి చేస్తే మూడు వందల అరవై టన్నులు మనకు కేటాయించారు, మనది కాక. ఇవాళ రాబోయే మంత్లో ఎక్కువ కేసులు వస్తాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది కాబట్టి, ఈ సెకండ్ వేవ్ పీక్ మే మంత్లో ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు కాబట్టి ఆ పీక్ సరిపడేటువంటి ఆక్సిజన్ కావాలని చెప్పి ఆరు వందల మెట్రిక్ టన్నులకు పెంచాలని చెప్పి మేము చెప్పడమే కాకుండా ఈ ఆరు వందల మెట్రిక్ టన్నులు కూడా మాకు అందుబాటులో ఉన్నటువంటి ప్రాంతాలకు ఇవ్వాలని, దూర ప్రాంతాల నుంచి వెళ్ళి ఇవ్వద్దని చెప్పి మేము వాళ్ళని కోరడం జరిగింది. నేను ఇలా కేంద్ర ప్రభుత్వాన్ని విష ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. కేంద్ర ప్రభుత్వం దగ్గర రైల్వేస్ ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం దగ్గర మిలిటరీ ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం చాలా పెద్ద యంత్రాంగంతో కూడుకొని ఉంటుంది. కాబట్టి ఆక్సిజన్ లేక చనిపోతున్నారు అని ఇవాళ వచ్చే వార్తలు ఈ దేశానికి అవమానకరం. ఇంత టెక్నాలజీ ఉన్న కాలంలో ఇంత ప్రభుత్వం దీన్ని పాండమిక్గా భావించి ఒక హెల్త్ ఎమర్జెన్సీ నడుస్తున్న కాలంలో ఇవాళ మనం ఇంకా అట్లాంటి వార్తలు ప్రజలలో ప్రభుత్వం మీద విశ్వాసం పోగొట్టేటువంటి ఆస్కారం ఉన్నది, మమ్మల్ని కాపాడేటువంటి స్థాయిలో లేరని అనుకునేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నియంత్రణ మాత్రమే కాదు, కేంద్ర ప్రభుత్వం ఏ రాష్ట్రంలో ఎన్ని కేసులు ఉన్నాయో, ఏ రాష్ట్రంలో ఎంత ఆక్సిజన్ అవసరం ఉందో ఆ ఆక్సిజన్ని అటు యుద్ధ విమానాల ద్వారా కానీ, ఇవాళ రైల్వేల ద్వారా కానీ, ఈ దేశంలో లేకపోతే ఇతర దేశాల నుంచి కానీ, ఇంకా దీనికంటే ఎక్కువ టెక్నాలజీ, సిలిండర్లో వాటర్ పోతేనే ఆక్సిజన్ వస్తాడనేటువంటిది కానీ, లేదా ఇంకా మిషనరీ కానీ అనేక దేశాలు ముందుకు వస్తూ ఉన్నాయి. కాబట్టి అలాంటివన్నీ కూడా ప్రొక్యూర్ చేసి అన్ని రాష్ట్రాలకు అవసరం మేరకి ఇవాళ సప్లై చేయాలని చెప్పి అది కేంద్ర ప్రభుత్వ బాధ్యత మాత్రమే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఒకవేళ నిజంగా కేంద్ర ప్రభుత్వం డబ్బులు లేకపోతే రాష్ట్రాలకు షేర్ అడగండి మీరు, ఇవ మీ మీ రాష్ట్రానికి ఇంత ఆక్సిజన్ పంపించినాం, ఇంత డబ్బు ఇవ్వమని చెప్పి అడగండి. కానీ కానీ దీన్ని యూనిఫామ్ డిస్ట్రిబ్యూషన్లో, ప్రొక్యూర్ చేయడంలో, సకాలంలో సప్లై చేయడంలో మీకున్న యంత్రాంగం పెద్దది కాబట్టి ఆ బాధ్యత నుంచి తప్పించుకోవద్దని చెప్పి కూడా నేను నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రెండవది, ఇంత పెద్ద హెల్త్ ఎమర్జెన్సీలో ప్రభుత్వానికి అనేక రకాల అధికారాలు ఉంటాయి. ఇవాళ వ్యాక్సిన్ నేను మొన్న చెప్పినా మళ్ళీ చెప్తున్నాం, అవసరమైతే కొంత డబ్బు అడ్వాన్స్ ఇచ్చి దీన్ని వైల్స్ పెంచుకునేటువంటి ఆస్కారం ఉంటుంది, దీన్ని డోసులు పెంచుకునేటువంటి ఆస్కారం ఉంటుంది. యుద్ధ ప్రాతిపదిక పైన అది జరగాలని చెప్పి కోరుకుంటున్నాం. మీరు పద్దెనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి నలభై నాలుగు సంవత్సరాల వరకు మీరు అనౌన్స్ చేసి పెట్టిండ్రు. వ్యాక్సిన్ లేకపోతే గందరగోళం గురయ్యేటువంటి ఆస్కారం ఉందని ఇప్పటికే మా అధికారులు చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, మీరు అనౌన్స్ చేసినటువంటి ఆ పద్దెనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి నలభై నాలుగు సంవత్సరాల యువకులకి ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా ఎంతమంది యువకులు ఉన్నారో లెక్కలు కట్టి ఇవాళ మా Telangana రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్ల మంది ఉన్నారు. మాకు రెండు డోసులు కావాలంటే మూడున్నర కోట్లు కావాలి. ఇవాళ మీరు చెప్తున్న లెక్కల ప్రకారంగా సీరం ఇన్స్టిట్యూట్ కావచ్చు, ఇది కావచ్చు, రెండు కలిస్తే కూడా ఆరు కోట్లు అని చెప్తున్నారు. ఇంకా పెరిగితే ఇంకో ఇంకొంత పెరుగుతుండొచ్చు. దీన్ని ఎట్లా మ్యాచ్ చేస్తారు? ఇతర దేశాల నుంచి తెప్పి తెప్పించే ఆలోచన ఉందా? ఇక్కడ పెంచే ఆలోచన ఉందా? ఎంత వస్తుంది? ఏ రాష్ట్రానికి ఎంత ఇవ్వగలరు? అదంతా కూడా మీ కంట్రోల్లో ఉంది కాబట్టి, మీరే ప్లాన్ చేస్తున్నారు కాబట్టి దీని మీద కూడా ఒక ప్రకటన విధి విధానాలను ఖరారు చేసి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో ఒకసారి డిమాండ్ చేసినా మళ్ళీ ఇప్పుడు డిమాండ్ చేస్తున్నాం. వ్యాక్సిన్ విషయంలో ఇప్పటికి కూడా కేంద్రం పునరాలోచన చేసుకోవాలి. ఈ భారత ప్రజానీకాన్ని కాపాడంలో మీ పాత్ర ఉందనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. ఇంత పెద్ద పాండమిక్ సిచ్యువేషన్లో డిజర్వ్ చేసుకోవడం అనేది మీ ఉందాతనానికి మంచిది కాదని చెప్పి మళ్ళొకసారి డిమాండ్ చేస్తున్నాను నేను. వ్యాక్సిన్ తప్పకుండా పూర్తి స్థాయిలో కేంద్రం ఇవ్వాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా రెమ్డెసివిర్ ఇంజెక్షన్ విషయంలో కూడా ఇవాళ రెమ్డెసివిర్ ఇంజెక్షన్ విషయంలో మనకు ఇంత పెద్ద సంస్థలు ఉంటాయి, శాస్త్ర విజ్ఞానానికి సంబంధించిన సంస్థలు ఉంటాయి కేంద్రంలో, ఐసీఎంఆర్ లాంటి ఉంటుంది. అసలు ఈ ఇంజెక్షన్ మ్యానుఫ్యాక్చర్ కావడానికి ఎంత పడుతుంది, ఎంత ఖర్చు అవుతుందో మీకు తెలియదా? ఏ ట్యాబ్లెట్ ఎంత ఖర్చు అవుతుందో ఇలా లేదా లెక్కలు లేవా? ఇవాళ రెమ్డెసివిర్ అనేది కాస్ట్ ఎంత పడితే మ్యాన్ ప్రొడక్షన్ కాస్ట్ ఇలా ఎంత అమ్ముతున్నారో ఒకసారి చూడండి. ఎంత అన్యాయం అంటే దానికి నాకు తెలిసి రెండు వందల రూపాయలు పడుతుందో మూడు వందల రూపాయలు పడుతుందో కానీ ఇవాళ మూడు వేల రూపాయల ధర నిర్ణయించారు. ప్రభుత్వాలకు తక్కువ ఇస్తామని చెప్పి పదిహేను వందలు రెండు వేల రూపాయలు నిర్ణయించారు. నేను అడుగుతా ఉన్న ప్రభుత్వాన్ని, అనేక ఫార్మా కంపెనీలు ఉన్నాయి, ఇంత ఇబ్బంది పడే పరిస్థితి రావద్దు. రా మెటీరియల్ కనుక ఉండి ఉంటే తప్పకుండా మ్యానుఫ్యాక్చర్ చేయడంలో అనేక రకాల ఫార్మా కంపెనీలు ఉంటాయి కాబట్టి అప్పటికప్పుడు కొంత మ్యాన్ మ్యానుఫ్యాక్చర్ చేసేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఉన్న వాటిలో పెంచుకోవచ్చు, కెపాసిటీ పెంచుకోవచ్చు. లేని వాటిలో కూడా అవసరమైతే ఓ వన్ మంత్కో రెండు నెలల్లో చేసుకునేటువంటి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఇది ఇప్పట్లో పోయేది కాదంటున్నారు కాబట్టి, ఇంకా ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు కాబట్టి, అది మీకే తెలియాలి కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో రెమ్డెసివిర్ లాంటి ఇంజెక్షన్స్ ఇవాళ మూడు వేల రూపాయలు దొరికేది ముప్పై వేల రూపాయలు దొరుకుతున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. నిజమే, మేము ఇలా అక్కడక్కడే మేము ఎంక్వైరీ చేస్తే దొరుకుతూ ఉన్నారు, లోపల పెడతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఈ పరిస్థితి ఉత్పన్నమైన పరిస్థితులలో కంట్రోల్ చేసి తీసుకోవడం ఇంపార్టెంట్ కాదు, కంట్రోల్ తీసుకునేది ఎంత ఇంపార్టెంటో సరిపోను డోసులు పంపించే బాధ్యత కూడా ఉండాలి. దాని నుంచి మీరు తప్పించుకోజాలరు. అదేవిధంగా ఇతరత్ర ఇంకేమైనా ఉంటే కూడా చేయాలి. ఇప్పుడున్న పరిస్థితులలో ఎక్కువ ధరకు అమ్మి ప్రజల్ని దోచుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి వాటి మీద ఉక్కుపాదం పెట్టాల్సిన బాధ్యత ఉంటుంది. ఇవాళ ఆక్సిజన్ బ్లాక్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది, రెమ్డెసివిర్ బ్లాక్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. రేపు వ్యాక్సిన్ కూడా సరిపోని రాకపోతే బ్లాక్ చేసే ఆస్కారం ఉంటుంది. హెల్త్ ఎమర్జెన్సీలో ఇట్లాంటి పాండమిక్ సిచ్యువేషన్లో మీకున్నటువంటి అధికారాన్ని వాడి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అన్ని రాష్ట్ర రాష్ట్రాల వారీగా కాకుండా దేశం మొత్తంగా ఒక పద్ధతి ప్రకారం చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మళ్ళొకసారి నేను ఆక్సిజన్ సప్లై చేసే వాళ్ళకి కానీ, ఈ రెమ్డెసివిర్ సప్లై చేసే వాళ్ళకి కానీ, లేదా మందులు సప్లై చేసే వాళ్ళకి కానీ, ఇలా ప్రైవేట్ హాస్పిటల్ యజమానులు కానీ పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాం మేము. ఇప్పుడు డబ్బులు సంపాదించుకునే సందర్భం లేవు, మనం సాటి మనిషిని ఆదుకునే సందర్భంలో ఎక్కడన్నా మీరు పెడచెవిన పెట్టి అదే పని కనుక చేస్తే తప్పకుండా చర్యలు తప్పవు అని హెచ్చరిస్తా ఉన్నా.
మీరు రాష్ట్రం తరపున ఇస్తాన్న ఉచిత వ్యాక్సిన్ ఎట్లా ప్రొక్యూర్ చేస్తారు? అసలే షార్టేజ్ ఉందంటున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాట్లాడుతున్నాం మాట్లాడుతూ ఉన్నాం. దాని అవైలబిలిటీని బట్టి మేము ప్లాన్ చేస్తాం. దీంట్లో టెక్నికల్ ఆస్పెక్ట్ ఏంటంటే, ఒకసారి ఒక వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత ఒక ఒక కంపెనీది సెకండ్ వ్యాక్సిన్ కూడా అదే ఇవ్వాల్సి వస్తుంది. మనం ఆగమాగం పోయి చేస్తూ పోతుంటే మళ్ళీ సెకండ్ వ్యాక్సిన్ లేదు. ఇప్పుడు గదే జరిగింది. వాళ్ళు ఏమన్నారు, మాకు మీకు ఎంత అంటే పంపిస్తామని చెప్పిండ్రు. వాళ్ళు నమ్మి మేము ముందుకు పోయినాం. ఎక్కడ అక్కడక్కడ మన సెకండ్ డోస్ అందలేకపోయింది. కాబట్టి అట్లాంటి తప్పిదం జరగకుండా పగడ్బందీగా మాకు మొత్తం మూడున్నర కోట్ల మంది ప్రజలు, మూడున్నర కోట్ల డోసులు ఏ ప్రకారంగా వస్తాయో చూసుకొని, ఏ కంపెనీ వ్యాక్సిన్ వస్తుందో చూసుకొని దాన్ని బట్టి ప్లాన్ చేస్తాం.
రెమ్డెసివిర్ ఇంజెక్షన్స్ బ్లాక్ మార్కెట్లో పెద్ద ఎత్తున అమ్ముతున్నారు సార్, లక్ష రూపాయల దాకా అమ్ముతున్నారు. మీరు ముప్పై వేలు అంటున్నారు కానీ అది దాని మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటున్నారు?
వంద ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేయాలి. ఇది నేను మళ్ళీ మళ్ళీ అంటున్నా, ఇది ఇది ఒక రాష్ట్రంలో ఉత్పన్నమైన పరిస్థితి కాదు, ఇది ఇది దేశంలో ఉన్నటువంటి సమస్య. ఇది రెమ్డెసివిర్ అనేది ఇక్కడ ఎట్లయితే బ్లాక్ జరుగుతూ ఉందో ఢిల్లీలో కూడా బ్లాక్ జరుగుతూ ఉంది, ఇలా గుజరాత్లో కూడా బ్లాక్ జరుగుతూ ఉంది. దీని మీద ఒక నియంత్రణ అనేది కేంద్ర ప్రభుత్వం దగ్గర పెద్ద పెద్ద వ్యవస్థ. అది ఏదంటే అది చేసుకునేటువంటి ఆస్కారం ఉంటుంది. లేదు ఈ ఇట్లా ఇట్లా అవుతున్నప్పుడు ఏదైనా ప్రపంచంలో ఈ రెమ్డెసివిర్ ఎక్కడ దొరికితే ఇంపోర్ట్ చేసుకోవాలి కదా, తెచ్చి ఇవ్వాలి కదా. డబ్బులు నువ్వు పెట్టేటువంటి ఆ ఉదా ఉదార భావం నీకు లేకపోవచ్చు, అంత గొప్పతనం నీకు లేకపోవచ్చు, కానీ తెచ్చివ్వండి, మేము కొనుక్కుంటాం. ఇంపోర్ట్ డ్యూటీ తగ్గిస్తావా, ఇంకోటి చేస్తావా, ఇంకా లిబరలైజ్ చేస్తావా, అది నీ బాధ్యత కదా.
ఈ వ్యాక్సిన్ పై క్లారిటీ ఎప్పట్లో వస్తుంది సార్ మనకు? అంటే ఇప్పటికే చాలా మంది వ్యాక్సినేషన్ సెంటర్ దగ్గర నిలబడి క్యూలలో నిలబడి.
యాక్చువల్గా నిన్న మా డిహెచ్ గారు, డిఎం గారు కొన్ని విషయాలు చెప్పిండ్రు. టెస్టింగ్ కిట్ల విషయంలో కూడా మొన్న చెప్పిన, టెస్టింగ్ కిట్లు ఈ దేశంలో ఈ కరోనా కేసులు పెరిగిన తర్వాత ముప్పై ఐదు రూపాయలు ఉన్న టెస్టింగ్ కిట్టు ఎనభై రూపాయలకు వంద రూపాయలకు అమ్ముతున్నారు. ఎన్ని కంపెనీలు ఉన్నాయో మనకు తెలుసు. దాని మీద మీకు నియంత్రణ ఉండాలి కదా, దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి కదా, ఒక రాష్ట్రం చేసే కాదు కదా. ఇప్పుడు ఆక్సిజన్ మీద నీకు నియంత్రణ ఉండాలి, రెమ్డెసివిర్ మీద నీకు నియంత్రణ ఉండాలి, వ్యాక్సిన్ మీద నియంత్రణ ఉండాలి, మీరు చెప్తున్న దాని మీద కూడా నియంత్రణ ఉండాలి. కేంద్ర ప్రభుత్వం చేయాలి ఇది. ప్రపంచంలో అన్ని దేశాలు కూడా దేశాల పరంగా రియాక్ట్ అయింది తప్ప రాష్ట్రాల పరంగా రియాక్ట్ కాలే. అట్లయితేనే దాన్ని టాకిల్ చేసింది తప్ప ఇట్లా టాకిల్ చేయలే. వాటి మాటలు చెప్పడం కాదు కదా. నేను ఇప్పుడు నేను విమర్శ చేస్తలేను, కానీ కేంద్ర ప్రభుత్వం సెకండ్ వేవ్ వస్తా అని చెప్పి హెచ్చరించింది, కానీ ఇంత తీవ్రంగా ఉంటుందని చెప్పి ఎవరైనా చెప్పిందా? ఒకవేళ తీవ్రంగా ఉండి ఉంటే నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తే నీకు నీకు ఆ సమాచారం కనుక ఉండి ఉంటే ఇలా దేశవ్యాప్తంగా ఎలక్షన్లు పెట్టేవాళ్ళు కాదు కదా మీరు. కుంభమేళాలకు మీరు ఆ పర్మిషన్ ఎట్లా ఇస్తారు చెప్పండి?
అంటే సెకండ్ వేవ్ యొక్క గ్రావిటీ ఏందో, తీవ్రత ఏందో మీకు తెలియదు. తెలిసి ఉంటే ఈ పని మరి చేసిన తప్పు అవుతుంది. ఇవాళ రాష్ట్రాలను తప్పుపడుతున్నారు మీరు. రాష్ట్రాలు ఎక్కడ చేయించారు మీరు? సెకండ్ వేవ్ వస్తా అని చెప్పింది తప్ప దాని గ్రావిటీ ఎట్లుంటుంది, ఎన్ని వేల కేసులు రాబోతూ ఉన్నాయి, ఎంతమందికి ఇది అవసరం ఉంటుంది, అది అవసరం ఉంటుంది అని మీరు చెప్పిండ్రా? చెప్పి ఉంటే మీరే ఇది అంతా ఆదేశాలు ఇచ్చి ఉండాలి కదా, రెమెడిసివిర్ మ్యానుఫ్యాక్చరింగ్ కోసం, ఆక్సిజన్ మ్యానుఫ్యాక్చరింగ్ కోసం. రాష్ట్రాలు ఎట్లయితే ఆలోచిస్తున్నాయో ఎక్కడ దొరికితే ఒక రూపాయి ఎక్కువ తెచ్చుకుందాం అన్నట్టుగా దేశం కూడా అట్లా ఆలోచించే పరిస్థితి ఉంది. దీని బాధ్యులు వాళ్ళు కాదా?
వ్యాక్సిన్ పంపిణీ వ్యాక్సిన్ పంపిణీ విషయంలో గ్రామీణ ప్రాంతాల ప్రజలకు ఏ విధంగా వ్యాక్సిన్ ఇస్తారు, దాని మీద ఏమైనా కార్యాచరణ ఉందా?
మాకు రోజుకు పది లక్షల డోసులు వ్యాక్సిన్ ఇచ్చేటువంటి కెపాసిటీ ఉంది మాది. బిగినింగ్లో మనం పెద్ద పెద్ద హాస్పిటల్లో ఇచ్చి ఆబ్జర్వేషన్లో పెట్టేవాళ్ళం, వాళ్ళకి రియాక్షన్స్ వస్తాయా చూసేవాళ్ళం. మనకి ఇప్పుడు అది లేదు. మీకు తెలుసు రియాక్షన్స్ చాలా తక్కువ, ఎక్కడో ప్రతి దాంట్లో కూడా రియాక్షన్స్ ఉంటాయి. పెన్సిల్ ఇంజెక్షన్కి గిన్ని సంవత్సరాల తర్వాత కూడా పెన్సిల్ ఇచ్చుకుంటే రియాక్షన్ వచ్చే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఎక్కడో zero point five one point ఉంటుండొచ్చు, కానీ మెజారిటీ లేదు. కాబట్టి ఇప్పుడు ఆ ఆబ్జర్వేషన్ సెంటర్లు, ఆ పాత పద్ధతులన్నీ ఇప్పుడు అవుట్డేటెడ్ అయిపోయినాయి. కాబట్టి ఎక్కడ దాకా ఇవ్వచ్చు, పిఎస్సి స్థాయి మాత్రమే కాకుండా సబ్ సెంటర్ల స్థాయిలో కూడా ఇచ్చుకునేటువంటి ఆస్కారం ఉంటుంది. ఇంకా నా మా ఏఎన్ఎంలు ప్రతి రోజు ఒక గ్రామానికి పోతూ ఉంటారు, వాళ్ళకు ఒక షెడ్యూల్ ఉంటుంది, నెలకు ఒక్కొక్క గ్రామాన్ని ఒక్కొక్కసారి టచ్ చేసేదానికి. గతంలో ఉన్న వ్యాక్సిన్స్ ఏవైతున్నాయో ఆ వ్యాక్సిన్స్ ఇచ్చేటువంటి డ్యూటీ వాళ్ళదే ఉంటుంది. అవసరమైతే మా ఏఎన్ఎంలు, మా ఆశా వర్కర్లు ఇవాళ గ్రామాల స్థాయి కూడా పోయి వేసేంత కెపాసిటీ ఉన్నది. కాబట్టి వ్యాక్సిన్ దొరకడం ఇంపార్టెంట్, కానీ దొరికిన తర్వాత ఏ వేసడానికి చాలా ఈజీ. ఎందుకంటే వ్యాక్సినేషన్లో మీకు తెలుసు Telangana దేశంలో తొంభై ఆరు శాతంతో ప్రథమ స్థానంలో ఉన్నది.
సార్, ఎన్నికలు ఎన్నికలు జరిగే చోట ఏమన్నా ప్రత్యేక చర్యలు తీసుకున్నారు సార్? రేపు
యాక్చువల్గా మనది ఒక నాలుగైదు మున్సిపాలిటీ చిన్నవి ఆల్రెడీ ప్రికాషన్ మెజర్స్ తీసుకున్నాం. అవన్నీ కూడా నిన్న election commission, state election commission ఆదేశాలు ఇచ్చింది. అవన్నీ కూడా మాస్కులు లేకుండా రావద్దని, అసలు విడివిడిగా ఉండాలని చెప్పి చెప్పిండ్రు. అవి ఆదేశాలు ఇచ్చింది. మేము కూడా ఒక రెండు మూడు ఈ సందర్భంగా మాకు కొంత డిమాండ్స్ వస్తున్నాయి, ఒక మూడు డిమాండ్స్.
మీరు మీరు
ఒకటి వ్యాక్సినేషన్, టెస్టింగ్ ఒకటే పిఎస్సీలు జరుగుతున్నప్పుడు అంత కలిరములం అవుతుంది, క్రాస్ కంటామినేషన్ అవుతుందని చెప్పి చెప్పిండ్రు. దాన్ని మేము కొంత ఎట్లా దాన్ని ఎలిమినేట్ చేయాలో చూస్తూ ఉన్నాం. రెండోది ఏం డిమాండ్ వస్తుందంటే సీనియర్ సిటిజన్లకు కొంత ప్రయారిటీ ఇవ్వండి, వాళ్ళ లైన్లు వేరు పెట్టుండి, వీళ్ళతో ఉంటే మాకు కంటామినేట్ అవుతుందని చెప్పిండ్రు. సీనియర్ సిటిజన్ల యొక్క డిమాండ్లు కూడా, వాళ్ళ రిక్వెస్ట్ కూడా మేము ఎట్లా సార్ట్అవుట్ చేయాలో చూస్తాం. రెండు. మూడోది, పిఎస్సీలు సరిపోకపోతే మా కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ ఉంటాయి, కమ్యూనిటీ సెంటర్స్ ఉంటాయి గ్రామాలలో గ్రామాలలో మండలాల్లో పెద్ద పెద్ద కమ్యూనిటీ సెంటర్స్ ఉంటాయి. కాబట్టి అలాంటి వాటిని కూడా ఎట్లా వాడుకోవాలో చూ చూ చూస్తాం.
సార్, మీరు మీరు చెప్తున్న మాటలు మీ అంటే
మొదటి నుంచి కేంద్ర ప్రభుత్వం ఏదైతే గైడ్ లైన్స్ ఇస్తుందో ఆ గైడ్ లైన్స్ను తూచా తప్పకుండా టీఆర్ఎస్ ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ అమలు చేస్తూ ఉంది. పరిస్థితి అదుపులో ఉన్నంత వరకు ఇక్కడ గవర్నమెంట్ మంచిగా పనిచేస్తూ ఉంది, పటిష్టంగా పనిచేస్తూ ఉంది, అదుపులోనే ఉన్నాయి కేసులు అన్నది ప్రభుత్వం చెప్పుకుంటూ వస్తూ ఉంది. కానీ కేసులు మితిమీరిపోయిన తర్వాత చేతులు ఎత్తేసి కేంద్ర ప్రభుత్వం మీద నెట్టుతుంది అన్నది ఒకటి. రెండోది, టీఆర్ఎస్ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం సంబంధించినటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్లో వెబ్సైట్లలో చూస్తున్నటువంటి లెక్కలు ఓ రకంగా ఉన్నాయి, గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి లెక్కలు ఓ రకంగా ఉన్నాయి, బెడ్స్ షార్టేజ్ ఉన్నాయి. ఒక్కో పేషెంట్ అడ్మిట్ కావడానికి మినిమం మూడు నాలుగు గంటలు టైం పడుతున్నటువంటి సిచ్యువేషన్స్. ఆక్సిజన్కి సంబంధించినటువంటి సప్లై ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి లెక్కల ప్రకారమే కేంద్రం రాష్ట్రాలకు ఇస్తుంది అన్నది కేంద్రం చెప్తా ఉంది. దీన్ని ఎట్లా ఎట్లా చూడొచ్చు సార్?
యాక్చువల్గా తప్పు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సూచనలు సలహాలు ఇప్పటిదాకా తూచా తప్పకుండా పాటించింది Telangana రాష్ట్రం నెంబర్ వన్. ఏనాడు కూడా రాజకీయపరమైన విమర్శలు చేయంది కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ మేము ఎప్పుడు విమర్శ చేయలేదు, మా మీద విమర్శ చేస్తున్నారు. మేము ఇది ఇచ్చినాం వాడుకోవట్లేదు, అది ఇచ్చినాం మీరు పెట్టలేదు, వాళ్ళు విమర్శిస్తున్నారు. వాళ్ళ విమర్శకు సమాధానం చెప్తున్నారు తప్ప నేను విమర్శ చేయట్లేదు. గంత కుసంస్కారంగా లేము మేము. మేము ఒకరి మీద నెట్టేసి మేము తప్పించుకుని దాంట్లో లేము. కానీ ఇవాళ కూడా నేను ఒకటి మాట చెప్తున్నా, సగర్వంగా చెప్తున్నా, మొత్తం దేశంలో వాళ్ళు రా వాళ్ళు పాలించే రాష్ట్రాల కంటే కూడా ఇవాళ ఎఫెక్టివ్గా కరోనా కట్టడిలో పనిచేస్తున్న రాష్ట్రం Telangana. దీన్ని కాదంగా చెప్పమని చెప్పండి, గుండె మీద చేసుకొని చెప్పమని చెప్పండి. వట్టిగా మాట్లాడడం తప్ప, వట్టిగా విమర్శ చేయడం తప్ప ఇవాళకి కూడా మీరు బయట రాష్ట్రాలు చూస్తలేరా? ఢిల్లీలో ఏం జరుగుతుందో, గుజరాత్లో ఏం జరుగుతుందో, మధ్యప్రదేశ్లో ఏం జరుగుతుందో, ఫుట్పాత్ల మీద శవాలను పెట్టి కాల్ చేస్తున్నారు. గత దయనీయ పరిస్థితులు లేవు మనం. రెండవది, అసలు ఎప్పుడు కూడా మేము మా రిక్వెస్ట్ అలా ఏంటిది, ఇది దేశం యొక్క విపత్తు, అవునా కాదా? దేశం యొక్క విపత్తు అయినప్పుడు దేశం స్పందిస్తా లేదా, దేశం పట్టించుకోవాల్సిన చక్రం ఉందా లేదా? ఇవాళ రెమెడీసివిర్ల మీద నియంత్రణ కేంద్ర ప్రభుత్వం పరిధిలో వస్తుందా, రాష్ట్ర ప్రభుత్వాలు చేయగలుగుతాయా? ఇవాళ మా రాష్ట్రంలో ఉత్పత్తి అవుతున్న మా రెమెడీసివిర్ మేమే వాడుకుంటాం, వాడుకొని ఇస్తావా చెప్పండి? మా రాష్ట్రంలో ఉత్పత్తి అయిన వ్యాక్సిన్లు ఉన్నాయి, మేమే వాడుకుంటాం, వాడుకొని ఇస్తావా చెప్పండి? ఒకవైపు నియంత్రణ చేస్తావు, ఇంకోవైపు డిజైన్ చేసుకుంటావు. మీ కంట్రోల్ ఉన్నమాట వాస్తవం కాదా? ఆక్సిజన్ విషయంలో మీ బాధ్యత లేదా చెప్పండి? రైళ్ళు ఉన్నాయి, రైల్వేస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎంత ఎక్కడెక్కడ దొరుకుతుందో ఎక్కడెక్కడ పంపాను, ఓ వంద రైళ్ళలో పంపొచ్చు కదా. ట్యాంకర్స్ పంప ఇక్కడ సింగపూర్ నుంచి వస్తున్నాయని ఇంకో దగ్గర నుంచి వస్తున్నాయని అంటున్నారు, తెప్పించచ్చు కదా. ఇవాళ బంగ్లాదేశ్ లాంటి దేశం కూడా మనకు మళ్ళీ రానిత్తలేదు అంటే మీరు అర్థం చేసుకోండి. ఇక పాకిస్తాన్ కూడా రానిత్తలేదు. మళ్ళీ నూట ముప్పై ఐదు కోట్ల జనాభా కలిగిన దేశం ఇవాళ బంగ్లాదేశ్, పాకిస్తాన్ లాంటిది కూడా మళ్ళీ మనకి గిది పంపుతాం గది పంపుతాం అనే పరిస్థితికి వచ్చింది. నోట్లో కట్టున్నాం మనం. మనం సాయం చేసే స్థాయిలో ఉన్నోళ్ళం, మనం సలహాలు ఇచ్చే స్థాయిలో ఉన్నోళ్ళం, మనమే పెద్దన్న పాత్ర పోషించామని చెప్పి చెప్పిన వాళ్ళం. ఇవాళ పరిస్థితి ఏందో చెప్పండి మీరు. అదొక రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యతనా?
సార్ నిన్నటి నుంచి సార్ నిన్నటి కరోనా వేవ్లో మొదటి కరోనా వేవ్లో కరోనా కట్టడి ఎట్లా ఉంటుంది, కంటైన్మెంట్ జోన్ల విషయంలో కరీంనగర్ని ఆదర్శంగా తీసుకుని దేశం మొత్తం చేసింది. అప్పుడు ఇప్పుడు సెకండ్ వేవ్కి వచ్చేసరికి కంటోన్మెంట్ జోన్ల విషయంలో కానీ టెస్టింగ్, ట్రీటింగ్, ట్రీట్మెంట్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం వెనుకబడిందని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. దీని మీద మీరు
అసలు అదంతా తప్పు. అసలు మనం కాదండి, మీరు నేను మీరు చదువుతున్నట్టు లేరు. ఇతర రాష్ట్రాల్లోనే చాలా రాష్ట్రాలు అసలు టెస్టింగే వేస్ట్ అంటున్నారు. టెస్టింగ్ చేయొద్దు ఇప్పుడు, టెస్టింగ్ చేసే టైం కాదు ఇది. రెండవది, సిమ్టమ్స్ ఉంటే తొందర రా, కరోనా ట్రీట్మెంట్ తీసుకో. జలుబున్నా జ్వరమున్నా ఇప్పుడు వచ్చేటువంటి బాడీలో ఏ మార్పు ఉన్నా కూడా మొట్టగా కరోనాగా మీరు భావించు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.